నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. ఫిబ్రవరి పదహారున జాయింట్ ప్లాట్ఫామ్ ఆఫ్ ట్రేడింగ్ యూనియన్లు సిఐటియు, ఐఎన్టీయూసి, ఏఐటియుసి, ఐఎఫ్టియు, టిఎన్టీయూసి, సంయుక్త కిసాన్ మోర్చా రైతు వ్యవసాయ కార్మిక సంఘాల ఐక్య వేదికల ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్త సెక్టోరల్ సమ్మె గ్రామీణ రైతాంగ బంద్ను నిర్వహించడం జరుగుతుందని సిఐటియు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు చుక్కా రాములు తెలిపారు. సిద్దిపేట జిల్లా ప్రజ్ఞాపూర్ పరిధిలోని రాణే పరిశ్రమ ఆవరణలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో కార్పొరేట్ మతోన్మాద శక్తుల కూటమిని గద్దెదించడమే కార్మిక, రైతు, వ్యవసాయ కార్మిక వర్గాల లక్ష్యమని పేర్కొన్నారు. బీజేపీ ప్రభుత్వ కార్పొరేట్ మతతత్వ విధానాలను ప్రతిఘటించాలని, మోడీ ప్రభుత్వ వైఫల్యాలపై ఛార్జిషీట్ ప్రకటిద్దామని ఫిబ్రవరి పదహారున దేశవ్యాప్త కార్మికుల సమ్మె గ్రామీణ భారత్ బంద్ను జయప్రదం చేయాలని కోరారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన నాలుగు కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్స్ రద్దు చేయాలన్నారు. రైతులకు స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు అమలు చేయాలని డిమాండ్ చేశారు. రైతు పండించిన పంటకు కనీస మద్దతు ధర చట్టం చేయాలని, ఉపాధి హామీకి నిధులు పెంచి రెండు వందల రోజులు పని కల్పించాలన్నారు. గ్రామీణ ఉపాధి హామీ పథకం వామపక్షాల పోరాటాలతో వచ్చిందని, స్కీమ్ వర్కర్లను కార్మికులుగా గుర్తించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు జొన్నలగడ్డ మల్లికార్జున్, సిఐటియు జిల్లా అధ్యక్షులు ఎస్ ఎల్లయ్య, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు బండ్ల స్వామి, కానీ బ్రేక్స్ వర్కర్స్ యూనియన్ ప్రధాన కార్యదర్శి వేణుగోపాల్, యూనియన్ నాయకులు భిక్షపతి, రంగారెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, వెంకట్రావు, సాజీద్, రవికుమార్, శ్రీనివాస్, మల్లయ్య, నరసింహులు, ఆల్వాల శేఖర్ రెడ్డి, ఆటకూరి స్వామి, రాజగోపాల్ కార్మికులు పాల్గొన్నారు.
వ్యాప్తంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్పొరేట్ విధానాలు అట్లాగే మతత్వ రాజకీయాల్ని వ్యతిరేకిస్తూ ప్రజలందరినీ కూడా చైతన్యం చేయాలని అఖిల భారత స్థాయిలో ట్రేడ్ యూనియన్ల వేదిక, అట్లాగే ఎస్కేఎం సంయుక్త కిసాన్ మోర్చా అంటే రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు కలిసి దేశవ్యాప్తంగా ఒక నిర్ణయం తీసుకున్నాయి. ఫిబ్రవరిలో పెద్ద ఎత్తున కూడా దేశవ్యాప్తంగా క్యాంపెయిన్ నిర్వహించాలని, ఫిబ్రవరి పదహారో తారీఖు నాడు పరిశ్రమల వారీగా, సెక్టార్ల వారీగా సమ్మె నిర్వహించి ఈ ప్రభుత్వ విధానాల్ని ప్రతిఘటించాలనేటువంటి పిలుపు ప్రజలకు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. ఇవాళ సిద్దిపేట జిల్లాలో దీనికి అనుగుణంగా ఈ క్యాంపెయిన్లో భాగంగా ఇక్కడ గజ్వేల్లో రానే బ్రేక్ లైనింగ్ కంపెనీ దగ్గర ఇవాళ సంతకాల సేకరణ కార్యక్రమం జరుగుతూ ఉంది. మేము ప్రధానమైనటువంటి డిమాండ్లు ఇవాళ ప్రధానమంత్రికి చేరవేసే దానికోసం ప్రతి ఇంటికి కూడా వెళ్లి సంతకాలు తీసుకోవాలని చెప్పేసి సిఐటియుగా నిర్ణయం తీసుకున్నాం. అందుకనే నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆదానీలను, అంబానీల యొక్క సంపదలు పెంచడం కాదు, ఈ దేశంలో ఉండేటువంటి కార్మిక వర్గం యొక్క కనీస వేతనాలు పెంచాలని ఇవాళ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే నాలుగు రకాల లేబర్ కోడ్స్ తీసుకొచ్చారు. ఇరవై తొమ్మిది రకాల కార్మిక చట్టాలు ఎంతో కొంత కార్మికులకు ఇప్పటి వరకు ఉపశమనం కల్పిస్తున్నటువంటి కార్మిక చట్టాలని మార్పు చేసి లేబర్ కోడ్స్ రూపొందించారు. ఈ లేబర్ కోడ్స్ ను రద్దు చేయాలని చెప్పేసి కూడా ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఈ దేశంలో కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఉండాలని, కనీస పింఛను రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగి కార్మికునికి పదివేల రూపాయల కనీస పింఛను ఉండాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే రైతాంగానికి గిట్టుబాటు ధర కల్పించాలని, వ్యవసాయ కార్మికులకు పని దినాలు ఉపాధి హామీ చట్టంలో పని దినాలు పెంచాలి అని చెప్పేసి మొత్తం ప్రజలందరి డిమాండ్ల మీద ఈరోజు కార్మిక సంఘాలు పనిచేయడం అనేటువంటిది ప్రజానీకం గమనించాలి. ఆ పెద్ద ఎత్తున కూడా ప్రజానీకం ఈ క్యాంపెయిన్ లో, ఈ ప్రచార ఉద్యమంలో కలిసి రావాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అట్లాగే ఫిబ్రవరి పదహారవ తారీఖు నాడు జరిగేటువంటి సమ్మె, పారిశ్రామిక సమ్మె, అట్లాగే సెక్టార్లలో జరిగేటువంటి సమ్మె, గ్రామీణ స్థాయిలో జరిగేటువంటి గ్రామీణ బంద్ను జయప్రదం చేయడానికి కార్మిక వర్గం మరి ప్రజానీకం కూడా పెద్ద ఎత్తున సహకరించాలని చెప్పి సిఐటియు తెలంగాణ రాష్ట్ర కమిటీ వైపు నుంచి మేము ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాం.